హాయ్ ఫ్రెండ్స్, చెరుపు తీసిన కమ్మలు అయితే తీయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం చెట్లన్నీ చెరుపు తీసేశారు. చెరుపు తీసేసిన కమ్మలు అయితే మేమైతే గుట్ల మీద వేయడానికి వెళ్ళాము. అదైతే మిషన్ వచ్చి ఆడింది ఫ్రెండ్స్. ఇక్కడైతే వాటర్ వస్తుంది. అన్నాలు తిందామని చేతులు కడుక్కుంటా ఈ వీడియో తీసింది మా పిన్ని. నీళ్ళు అయితే మంచి బాగున్నాయి ఫ్రెండ్స్, చల్లగా. ఇక్కడ నీళ్ళు చేతులు కడుక్కున్నాక మళ్ళీ ఇక్కడ భోజనాలు వేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే తాబేలు గట్టిగా ఉంది ఏంటని చూసేసరికి ఇక్కడ తాబేలు ఉంది చూడండి. పైన అంతా మట్టి మట్టి అయిపోయింది, అది నేలలోకి వచ్చేసింది. ఏంటా ఇంత గట్టిగా ఉందని మా పిన్ని పైకి లేపితే తాబేలు ఉంది. అప్పుడు చేనుగల ఓనర్ గారు వచ్చారు. కర్రతో మెదుపుతుంటే తలకే బయటికి ఎడుతుంది. తల బయటికి ఎట్టాక చూడండి, కళ్ళు చూడండి, చిన్న చిన్న కళ్ళు వేసుకుని ఎంత బాగుందో. అప్పుడు ఓనర్ గారు వచ్చి తాబేలు తీసుకెళ్ళి వాటర్లో వదిలేశారు ఫ్రెండ్స్. అది చూపిస్తున్నారు చూడండి. తల అయితే చిన్నగా ఉంది, క్యూట్గా ఉంది, కానీ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్.